మళ్ళీ డేట్ టైం నాకు కొంచెం కరెక్ట్ చెప్పాలమ్మా.
30వ తారీఖు.
అదే
అంటే ఈసారి వచ్చినప్పుడు.
అంటే ఇప్పుడు నేను ఈ మందులు వాడిన తర్వాత ఎలా ఉంది, ముందు ఎలా ఉంది, మీకు కలర్ మాత్రం మెరూన్ స్టాప్ అవ్వాలి, రెడ్ రావాలి, ముక్క ముక్కలు కుదరదు, జిగురుగా ఉండడం కుదరదు, దురద పట్టుకోవడం కుదరదు. అర్థమైపోయిందమ్మా? అది వాటిల్లో ఏమైనా ఉంటే నాకు చెప్పాలి. ఇప్పుడు ఎలా చెప్పారు క్లియర్గా, నాకు అర్థమైన తర్వాత కదా నేనేం చేయగలుగుతాను. డాక్టర్ గారు నాడీ శోధన కూడా చేశారు, దాంట్లో బయటపడతాయి. ఇది ఎప్పుడంటే మళ్ళీ ఒక 50 రోజులకి కానీ 60 రోజులకి కానీ దీన్ని ఒక లైనప్ రాదు. ఏమ్మా మీకు, ఎందుకంటే మీకు ఇది ఇచ్చేది కాదని రమ్మనమని ఉంటానమ్మా.
ఈ సెలవులు, ఊరెళ్ళటాలు ఇవన్నీ జరిగాయి మధ్యలో.
దా దా అలా కూర్చోమ్మా. మీరు కళ్ళు నలపొద్దు అసలు, కళ్ళు సంగతి వదిలేయండి. కళ్ళు నలుపుకుంటే మీరు చేసింది కూడా వేస్ట్ అవుతుంది. పీల్చాలమ్మా, దగ్గర పెట్టాలమ్మా. జడకమ్మ జడకమ్మ జడక దా పీల్చు,
ఇటే పిలిచానండి, ఇటు పిలిచాను.
రెండే పీల్చమ్మా, అంటే పీల్చు పీల్చమ్మా. కళ్ళమ్మ నీళ్ళు రాకపోతే దానివల్ల ప్రయోజనం లేదమ్మా.
మండిపోతుంది.
అంటే ఏం కాదు, ఎంత మండిందో అంత.
వచ్చాయి, కొంచెం వచ్చాయి.
కళ్ళు మూయొద్దమ్మా,
ఇయ్యొద్దా?
మీరు కళ్ళంట రావాలి, చెమ్మ రావాలి. ముక్కు రాసేసుకోండి. అది ఎంత మండితే అంత నీకు sinus కి ఇబ్బంది. ఇప్పుడు వచ్చింది కళ్ళు, ఇప్పుడు తిరిగే కదా, ఇప్పుడు రెడ్ ఇష్యూలోకి వచ్చాయి కదా.
కళ్ళు ఎర్రబడ్డాయి.
కళ్ళు మాత్రం తొడొద్దమ్మా, ముక్కు కూడా తొడొద్దు. రాని అమ్మా కొన్ని సెకండ్లో ఆ మందు పెట్టిందే దానికి.
మంట పుడితే కొంచెం ఓర్చుకో, ఓర్చుకో.